రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల పన్నెండవ రాశి మీనరాశి ఈ మీనరాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ మీనరాశికి కూడా ఏడు నాటి శని తిరిగింది మరి ద్వాదశంలో కుంభంలో ఉన్నటువంటి శని రెండు సంవత్సరాల ఐదు నెలల నుంచి బాగా ఇబ్బంది పెడుతున్నాడు ఇక రేపు పొద్దున్న రాబోయే రోజులు జన్మశని ఒక్కోడు ఎమ్మడి పడతాడు మనం ఎక్కడికి పోయినా వస్తాడు వీడు ఉదులుచుకున్నామని ఎక్కువ పోతాం ఎక్కడికి వచ్చినా వెంబడబడతాడు ఎలా జన్మసిని పెట్టినాడు పట్టామంటారు వాడు మనం తింటే మనతో పాటు తింటాడు మనం ఎక్కడ పడుకుంటాడు పడుకుంటాడు వదలడు వీడు జన్మశిని అంటారు ఆ జన్మశిన అట్లా ఉంటాడు తర్వాత ఈ జన్మంలో శని ఉన్నప్పుడు ఏమవుతుందంటే వెళ్ళేటప్పుడు నిప్పుడవ్వబడి గుడ్డ కాల్తే శని బాగా ఇబ్బంది పెడతాడు వెళ్ళేటప్పుడు గుడ్డ ఏదైనా కుర్రు బట్టి తిరిగితే ఇబ్బంది పెడతాడు మనం వెళ్తుంటే ఎక్కడికి పోతున్నామో అని అడిగితే పడతాడు బయలుదేరి వెళుతుంటే నేను కూడా వస్తానంటాడు కోడు అట్ట అంటే శనింబడబడుతున్నాడు శని పట్టబోతున్నాడు శని ఇబ్బంది పెట్టబోతున్నాడు అని తెలుసుకోవాలి స్నానం చేసేపు గుడ్డ శాంతం తడవకపోతే శని ఇబ్బంది పెడతాడు ఇవన్నీ మీకు ముందుగా జరగబోయేదానికి మరి తెలియపరుస్తున్నాడు అనమాట సరే గుడ్డ చిరిగినా గుడ్డ కాలినా గుడ్డ తడవకపోయినా ఎక్కడికి పోతున్నా అడిగినా నేను వస్తున్నా నెమ్మడబడ్డా ఇవన్నీ నీకు ముందుగానే నేను పట్టబోతున్నాను గుర్తు తెలియపరుస్తాడు వెళ్ళటం మానుకోవాలి గుడ్డ కాలిని ఇంటికి వచ్చా గుడ్డ తడవడం మానేయాలి గుడ్డ చెరిగింది ఆ గుడ్డ తాగకూడదు ఇట్లాంటివన్నీ చేయాలి తర్వాత శని బాగున్నప్పుడు ఏం చేయాలి ఎప్పుడు కూడా సూర్యుడికి నమస్కారం చేయాలి మూడు వేళ్ళ మరి నవగ్రహాల గుళ్ళలోకి వెళ్ళి రోజు ప్రదక్షిణ చేయాలి సోమవారం సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి శనివారం శనివారం శనికి అభిషేకం చేయించుకోవాలి ఎవరైతే శనిని పూజిస్తారో వాళ్ళని శని ఎప్పుడూ ఇబ్బంది పెట్టడు కష్టపెట్టడు అది తెలియక శని పట్టిందని కుంగటం కాదు కావాల్సింది ప్రతిరోజు కూడా నవగ్రహాల గుళ్ళో ప్రదక్షిణ చేసాడు అయితే ఇంకో పెద్ద పొరపాటు చేస్తున్నారు నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణం చేసి బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కుంటున్నారు నూటికి తొంభై ఐదు మంది గడుపుతున్నారు అట్లా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చి వెంటనే కాళ్ళు కడగకూడదు కొద్దిసేపు కూర్చోవాలి తర్వాత ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కొద్దిసేపు కూర్చోవాలి అట్లా గనక కాళ్ళు కడుక్కుండేటట్టయితే ఎప్పుడు కడుక్కుంటాం పాకి దొడ్డుతో కడుక్కుంటాం ట్రాసు పోసుకుంటే కడుక్కుంటాం ఏదైనా తొక్కాము చెడు ఏదైనా తొక్కాము అనుకుంటే కాళ్ళు కడుక్కుంటాం ఏదైనా మైన తగిలిందనుకుంటే కాళ్ళు కొనుక్కోవడం స్నానం చేయడం చేస్తాం అంటే దేవుడి దగ్గర పోయి నువ్వు కాళ్ళు కొనుక్కుంటే దేవుణ్ణి హీనపరిచడట్లు గుళ్ళో ప్రదక్షణం చేసిన ఫలితం రాకపోగా చెడు ఫలితం ఎక్కువ వస్తుంది ఇది బాగా గుర్తుపెట్టుకోండి చాలామంది నన్ను గుళ్ళో చూసి కాళ్ళు కడుక్కోకూడదయా అంటే ఆ అందరు కడుక్కోమంటున్న ఈకైందర్శన ఆయనకరించి పోయి కాళ్ళు కడుక్కొని వాళ్ళని చూశాను ఎప్పుడు కూడా నవగ్రహాల గుళ్ళో పోయి చింత అది కాళ్ళు కడుక్కోవద్దు ప్రతిరోజు నవగ్రహాల గుడిలోకి వెళ్ళండి సూర్య నమస్కారం చేయండి శనివారం శనివారం నువ్వుల నూనెతో అభిషేకం చేయించుకోండి ఈ శని రెండు సంవత్సరాల ఆరు నెలలు అయిపోయింది ఇంకా ఐదు సంవత్సరాలు మీకు శని ఉన్నది అందువల్ల మీరు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది మార్చి ముప్పై తారీఖు ఆరు గ్రహాలు తోటి చేరుతూ ఉన్నాయి ఈ మీనరాశిలోనే జాతాయి కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు జాగ్రత్త పడాలి ముందుగా మీ జాతకం చూపించుకోండి ఆరు గ్రహాలు కూడా మీనరాశిలోనే మార్చి ముప్పై తారీఖు చేరుతున్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బందులు వస్తాయో కాబట్టి ముందు నీ జాతక రీత్యా ఎట్లా ఉందో చూపించుకొని మీ జాతకం చూపించుకొని జాతక రీత్యా ఏమి పూజలు చేయాలో చేసుకోవటం చాలా మంచిది ఎప్పుడూ కూడా మనం ఎంత బాగున్నా ఎంత సంతోషంగా ఉన్నా దాని గురించి ఆలోచించకూడదు అవతల కష్టపడే వాడిని గురించి ఆలోచించాలి మన జాతర సహాయం అడిగి చేయాలి అప్పుడు మనకు ఏ దోషం రాకుండా ఉంటుంది ఆనందంగా ఉన్నప్పుడు మనమే దీన్ని ఎవరికి పెట్టకపోతే మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరు పెట్టేవాళ్ళు ఉండరు కాబట్టి ఇంత జాగ్రత్త పడితే అంత మంచిది తర్వాత మీ జాతక రీత్యా చూపించుకోండి మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చెబుతాం అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీ హస్త సాముద్రిక ద్వారా కూడా మీ జాతకం చెప్పడం జరుగుతుంది కింద మా ఫోన్ నెంబర్లు రెండు ఉంటాయి మీకు ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయండి ఆ జాతకం చెప్పాలి జాతక చక్రం వేయాలన్నా కూడా దాని ఫీజు తీసుకుంటాం దానికి కూడా చాలా వర్క్ ఉంటుంది ఊరికనే పంచాంగం చూస్తే మంచి చెప్పే మంచి రోజు కాదు ఇది చక్రం నవాంశ చక్రం మహర్దశలు ఇన్ని ఉంటాయి ఇన్ని రకాలు చూచి మీకు జాతకం చెప్పాలి కాబట్టి ఏదో గుళ్ళో పోతే నా రాశట్ట ఉందంటే ఏదో చెబుతాడు అది కాదు మేము చెప్పేది పూర్తిగా మీ జాతర చక్రం వేసి ఫలితం చెప్పడం జరుగుతుంది హస్త సామగ్ర ద్వారా కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి మీ మీరు మా జాత జాతకం చెప్పించుకోవాలంటే ఫోన్ చేసి డేట్ ఆఫ్ బర్త్ పెట్టి లేకపోతే హస్త సామర్థ్యకి చేతులు వాట్సాప్లో ఫోటో తీసిపెట్టి దానికి తగిన ఫీజు కట్టి మీరు జాతకం చేపించుకోండి మీకు అన్ని విధాలా దానికి రెమెడీ ఉంటే కూడా మేము చేయిస్తాం మరి అందరూ బాగుండటం కోసం చేసే పని ఇది స్వస్తి రెండు సంవత్సరాల ఐదు నెలల నుంచి బాగా ఇబ్బంది పెడుతున్నాడు ఇక రేపు పొద్దున్న రాబోయే రోజులు జన్మశని ఒకడు ఎంబడబడతాడు మనం ఎక్కడికి పోయినా వెంబడి వస్తాడు వీళ్ళు ఉదుర్చుకుందాం అనేటో పోతాం ఎక్కడికి వచ్చినా వెంబడబడతాడు ఎలా జన్మశని పెట్టినప్పుడు అంటారు వాడు మనం తింటే మనతో పాటు తింటాడు మనం ఎక్కడ పడుకుంటాడు పడుకుంటాడు వదలడు వీళ్ళు జన్మశని అంటారు ఆ జన్మశెని అట్లా ఉంటాడు తర్వాత ఈ జన్మంలో శని ఉన్నప్పుడు ఏమవుతుందంటే వెళ్ళేటప్పుడు నిప్పురబడి గుడ్డ కాలితే శని బాగా ఇబ్బంది పెడతాడు వెళ్ళేటప్పుడు గుడ్డ ఏదైనా కుర్రు బట్టి చిరిగితే శని ఇబ్బంది పెడతాడు మనం వెళ్తుంటే ఎక్కడికి అని అడిగితే శనింబడబడతాడు బయలుదేరి వెళ్తుంటే నేను కూడా వస్తానంటాడు కోడు అట్ట అంటే శనింబడబడుతున్నాడు శని పట్టబోతున్నాడు శని ఇబ్బంది పెట్టబోతున్నాడు అని తెలుసుకోవాలి స్నానం చేసేపు గుడ్డ సాంత తడవకపోతే శని ఇబ్బంది పెడతాడు ఇవన్నీ మీకు ముందుగా జరగబోయేదానికి మరి తెలియపరుస్తున్నాడు అనమాట శని గుడ్డ చిరిగినా గుడ్డ కాలినా గుడ్డ తడవకపోయినా ఎక్కడికి పోతున్నా అడిగినా నేను వస్తున్నా ఎమ్మడబడ్డా ఇవన్నీ నీకు ముందుగానే నేను పట్టబోతున్నాను గుర్తు తెలియబరుస్తాడు వెళ్ళటం మానుకోవాలి గుడ్డ కాలే ఇంటికి వచ్చి ఆ గుడ్డ తడవడం మానేయాలి గుడ్డ చిరిగింది ఆ గుడ్డ తాగకూడదు ఇట్లాంటివన్నీ చేయాలి తర్వాత శని బాగున్నప్పుడు ఏం చేయాలి ఎప్పుడు కూడా సూర్యుడికి నమస్కారం చేయాలి మూడు వేళ్ళ మరి నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి రోజు ప్రదక్షిణ చేయాలి సోమవారం సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి శనివారం శనివారం శనికి అభిషేకం చేయించుకోవాలి ఎవరైతే శనిని పూజిస్తారో వాళ్ళని శని ఎప్పుడూ ఇబ్బంది పెట్టడు కష్టపెట్టడు అది తెలియక శని పట్టిందని కుంగటం కాదు కావాల్సింది ప్రతిరోజు కూడా నవగ్రహాల గుళ్ళో ప్రదక్షిణ చేయడం అయితే ఇంకో పెద్ద పొరపాటు చేస్తున్నారు నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణం చేసి బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కుంటున్నారు నూటికి తొంభై ఐదు మంది గడుపుతున్నారు అట్లా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చి వెంటనే కాళ్ళు కడగకూడదు కొద్దిసేపు కూర్చోవాలి తర్వాత ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కొద్దిసేపు కూర్చోవాలి అట్లా గనక కాళ్ళు కడుక్కుండేటట్టయితే ఎప్పుడు కడుక్కుంటాం పాకిందుకే కడుక్కుంటాం ట్రాసు పోసుకుంటే కడుక్కుంటాం ఏదైనా తొక్కావు చెడు ఏదైనా తొక్కావు అనుకుంటే కాళ్ళు కొనుక్కుంటాం ఏదైనా మైల తగిలింది అనుకుంటే కాళ్ళు కొనుక్కోవడం స్నానం చేయటం చేస్తాం అంటే దేవుడి దగ్గర పోయిన కాళ్ళు కొనుక్కుంటే దేవుణ్ణి హీనపరిచేటట్లు గుళ్ళో ప్రదక్షిణ చేసిన ఫలితం రాకపోగా చెడు పరిచయం ఎక్కువ వస్తుంది ఇది బాగా గుర్తుపెట్టుకోండి చాలామంది నన్ను గుళ్ళో శరీర కాళ్ళు అంటే ఆ అందరు కడుక్కోమంటున్నారు ఈక వెనక నుంచి పోయి కాళ్ళు కడుక్కున్న వాళ్ళని చూశాను నేను ఎప్పుడు కూడా నవగ్రహాల గుళ్ళో పోయి చిన్న కాళ్ళు కడుక్కోవద్దు ప్రతిరోజు నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళండి సూర్య నమస్కారం చేయండి శనివారం శనివారం నువ్వులతో శనికి అభిషేకం చేయించుకోండి ఈ శని రెండు సంవత్సరాల ఆరు నెలలు అయిపోయింది ఇంకా ఐదు సంవత్సరాలు మీకు శని ఉన్నది అందువల్ల మీరు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది మార్చి ముప్పై తారీఖు ఆరు గ్రహాలు తోటి చేరుతూ ఉన్నాయి ఈ మీనరాశిలోనే జరుతాయి కాబట్టి ఈ మీనరాశి వాళ్ళ జాగ్రత్త పడాలి ముందుగా మీ జాతకం చూపించుకోండి ఆరు గ్రహాలు కూడా మీనరాశిలోనే మార్చి ముప్పై తారీఖు చేరుతున్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బందులు వస్తాయో కాబట్టి ముందు నీ జాతక రీత్యా ఎట్లా ఉందో చూపించుకొని మీ జాతకం చూపించుకొని జాతక రీత్యా ఏమి పూజలు చేయాలో చేసుకోవటం చాలా మంచిది ఎప్పుడూ కూడా మనం ఎంత బాగున్నా ఎంత సంతోషంగా ఉన్నా దాని గురించి ఆలోచించకూడదు అవతల కష్టపడే వాడిని గురించి ఆలోచించాలి మన చేత సహాయం అడిగి చేయాలి అప్పుడు మనకు ఏ దోషం రాకుండా ఉంటుంది ఆనందంగా ఉన్నప్పుడు మనమే దీన్ని ఎవరికి పెట్టబోతే మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరు పెట్టేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంత జాగ్రత్త పడితే అంత మంచిది తర్వాత మీ జాతక రీత్యా చూపించుకోండి మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చెబుతాం అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీ హస్త సాముద్రిక ద్వారా కూడా మీ జాతకం చెప్పడం జరుగుతుంది కింద మా ఫోన్ నెంబర్లు రెండు ఉంటాయి మీకు ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయండి ఆ జాతకం చెప్పాలి జాతక చక్రం వేయాలన్నా కూడా దాని ఫీజు తీసుకుంటాం దానికి కూడా చాలా వర్క్ ఉంటుంది ఊరికనే పంచాంగం చూస్తే మంచి చెప్పే మంచి రోజు కాదు ఇది రాశి చక్రం నవాంశ చక్రం మహర్దశలు ఇవన్నీ ఉంటాయి ఇన్ని రకాలు చూసి మీకు జాతకం చెప్పాలి కాబట్టి ఏదో గుళ్ళో పోతే నా రాశి చెత్త ఉందంటే ఏదో చెబుతారు అది కాదు మేము చెప్పేది పూర్తిగా మీ జాతక చక్రం వేసి పరిస్థితి చెప్పడం జరుగుతుంది హస్త సామ ద్వారా కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి మీ మీరు మా చేత జాతకం చెప్పించుకోవాలంటే ఫోన్ చేసి డేట్ ఆఫ్ బర్త్ పెట్టి లేకపోతే హస్త సామగ్రికి చేతులు వాట్సాప్లో ఫోటో తీసిపెట్టి దానికి తగిన ఫీజు కట్టి మీరు జాతకం చెప్పించుకోండి మీకు అన్ని విధాలా దానికి రెమెడీ ఉంటే కూడా మేము చేయిస్తాం మరి అందరూ బాగుండటం కోసం చేసే పని ఇది స్వస్తి